మా దగ్గర బోల్డన్ని పళ్ళు ఉన్నాయి, కానీ కుక్కలకు పెట్టాలంటే ఓ పాపం ఎంతో ఆస్తి వచ్చినవి. మన దగ్గర స్వీట్స్ ఉన్నాయి, అవేం వాటికి నచ్చలే. పండ్లు ఇసిరాం. నాన్న బెల్లం ముక్క, ఇంకా అంతకంటే ఎట్లా మరి? ఇంకా పల్లీలు ఉన్నాయి, ఖర్జూరం తింటా నాన్న? బెల్లం బెల్లం దాదా, బెల్లం బెల్లం తింటా. ట్రై చేస్తాను మరి. ఇంకా రేపటి నుంచి బిస్కెట్లు తెచ్చి పెడతాను. అయ్యయ్యో, మా దగ్గర బిస్కెట్లు ఉంటే బాగుండు. అది ఎంతో ఆస్తి వచ్చింది పాప. నాన్న అయ్యో, కనబడిందా? తిక్క వేళ కనబడలేదా? అయ్యో అదిగో అది ఇంకోటి వచ్చింది ఆస్తితో. ఎలాగ పండ్లు వీటికి నచ్చవు. బెల్లం మొక్కు ఉంది మరి. అయ్యో బెల్లము, ద్రాక్ష పళ్ళు, స్వీట్లు. అయ్యో రేపటి నుంచి బిస్కెట్లు తెప్పించి పెడతాను, ఇంకెందుకంటే మార్గం లేదు. సారీ, రాత్రి 1 గంట అవుతుంది. అదేం పాపం ఆ కారు మీద పడుకుంది, దాంతో పలకరిస్తే అదేం పలకరించింది. హాయ్ బజ్జో అన్నాను, అదేమో మళ్ళీ చూసి వచ్చేసింది. ఎలా రా దేవుడా.